నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది మరి గుత్తి కొండకు దక్షిణ వైపు ఉన్నటువంటి పొలాలు. ఇక్కడ ఓ జేసీబీతో ట్రాక్టర్లోనికి గుట్టను త్రవ్వి మరి లోడ్ చేస్తున్నారు. మరి ఇందులో భాగంగా దీని సర్వే నెంబరు 431, అంటే జగనన్న కాలనీకి ముందు భాగాన కొనసాగుతోంది. అంతేకాకుండా ఈ యొక్క తవ్వినటువంటి మట్టిని ట్రాక్టర్లతో మరి తాడిపత్రి రోడ్డులోని మరి కాసిరెడ్డి నాయన ఆశ్రమానికి కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే ఆ రోడ్డు ప్రక్కన ఒక భూమిలో దాదాపు 40 ట్రాక్టర్ల ఎర్రమట్టిని నిలుపుదల చేశారు. అంటే ఇక్కడ ప్లాట్ వేయడానికి సిద్ధం అన్నమాట. ఇక్కడ నిబంధనలు ఏమి కూడా పనిచేయవు, అధికారులు కానీ ఎవరు పట్టించుకోరు. ఉదాహరణకి రెవెన్యూ అధికారులు అగ్రికల్చర్ టు నాన్ అగ్రికల్చర్ చేయాలంటే పరిమితుల్లో పర్మిషన్లు తీసుకోవాలి. మరి ఆ గ్రామ పంచాయతీలో, ఇది కొత్తపేట గ్రామ పంచాయతీ పరిధిలోకి వస్తుంది. మరి గ్రామ పంచాయతీలో అటు గ్రామ పంచాయతీ అధికారులు కానీ, సచివాలయం ఉద్యోగులు కానీ, మరి గ్రామ విస్తరణ అధికారి కానీ, ఎంపీడీఓ కానీ చర్యలు తీసుకోవాల్సి ఉంది. అంటే ఇక్కడ మాత్రము అధికారుల నిబంధనలు పనిచేయవు అని నానుడి ఉంది. మరి సంబంధిత అధికారుల పర్యవేక్షణ లోపంతో ఇలా నిత్యము కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు వైసీపీ నాయకుల దందా భారీగా కొనసాగింది. కొండలు గుట్టలు మరి నేలమట్టమయ్యాయి, ప్లాట్లు కూడా వేశారు. ప్రస్తుతం ప్రభుత్వం మారింది, అయినా కొందరు పార్టీ.